స్వర్గీయ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య ఆర్థిక మంత్రిగా అనేక సేవలందించి రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో దోహదపడ్డారని మాజీ మంత్రి, వైసీపీ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. రోశయ్య స్ఫూర్తితో తాము రాజకీయాల్లోకి ముందుకెళ్తున్నామని తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య జయంతిని పురస్కరించుకొని నగరపాలక సంస్థ త్రిమూర్తి చౌక్ వద్ద ఉన్న రోశయ్య విగ్రహానికి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగర mayor Rayana Bhagyalakshmi, chamber of commerce మాజీ అధ్యక్షులు కొనగళ్ల విద్యాధరరావు, ఆర్యవైశ్య నాయకులు వేముల హజరతయ్య గుప్తా, పలువురు కార్పొరేటర్లు, ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు. రోశయ్య జయంతిని పురస్కరించుకుని వైసీపీ నాయకులు కేక్ కట్ చేసి పేదలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది సార్లు ఆర్థిక బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఏకైక మంత్రిగా చరిత్రలో నిలిచిపోయారని చెప్పారు. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడంలో ఘోరంగా విఫలం చెందిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చినా ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ఘోరంగా విఫలం చెందిందన్నారు. చంద్రబాబు నాయుడు పరిపాలనపై ప్రజలు అసహించుకుంటున్నారని అన్నారు. కొణిజేటి రోశయ్య ఆశయ సాధన కోసం తామందరం కృషి శ్రమిస్తామని తెలిపారు. రోశయ్యకు నివాళులర్పించిన వారిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆర్యవైశ్య నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని నివాళులర్పించారు.
రాజకీయాల్లో సుదీర్ఘంగా ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి అత్యధికంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసిన పెద్దలు కొణిజేటి రోశయ్య గారి యొక్క జయంతి సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మా కొనకళ్ళ విద్యాధర గారు వారి స్నేహితులు మిత్రబృందం ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన నగర మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు, కార్పొరేటర్సు, వివిధ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ విగ్రహం ఇక్కడ ఉంది, ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకున్నాం అనుకుంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలోనే జరిగింది. ఇంత ప్రధాన కూడలిలో ఒక పక్క గాంధీ గారికి, ఒక పక్క పొట్టి శ్రీరాములు గారికి, రోశయ్య గారికి. గతంలో ఇక్కడే గాంధీ గారి విగ్రహం ఉండేది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ విగ్రహాన్ని పూర్తిగా ధ్వంసం చేసి, కానీ ఆ ప్లేస్ అంతా కూడా ఖాళీగానే ఉంది. ఆ విగ్రహాన్ని పూర్తిగా ధ్వంసం చేసి దాన్ని ఎక్కడో చెత్తకుప్పలో పడేసిన పరిస్థితి. అదే పొట్టి శ్రీరాములు గారి విగ్రహం అశోక స్తూపం పక్కన ఉండేది, దాన్ని కూడా తొలగించి అక్కడ హెడ్ వాటర్ వర్క్స్లో పడేసిన పరిస్థితి. వాటన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాటన్నిటిని మళ్ళీ ఇక్కడే పెట్టే విధంగా పెట్టి, అదేవిధంగా రోశయ్య గారికి కూడా సముచిత స్థానం ఇవ్వాలని చెప్పిన ఉద్దేశంతోనే ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసి, ఆ విగ్రహంతో పాటు వారి యొక్క ఆశయాలను కూడా ముందు తీసుకెళ్లే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొనసాగిందని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. కానీ ఈ రోజు మన ఆర్థిక పరిస్థితి చూసుకుంటే గనక రోశయ్య గారు ఎప్పుడు చెప్పేవాడు, చంద్రబాబు ప్రభుత్వంలో ఓవర్ డ్రాఫ్ట్లు తప్ప ఏ పని ఉండేది కాదనేది. ఎలక్షన్స్ ముందు ఆ హామీలు ఇచ్చేస్తాను, ఈ హామీలు ఇచ్చేస్తానని చెప్పని ఎలక్షన్ వచ్చే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంత బడ్జెట్ అవుతుంది అని చెప్పిన అనుకోలేదు అని చెప్పని ఆ రోజు అప్పుడే చెప్పాడు రోశయ్య గారు. అది ఇప్పటికీ చంద్రబాబు నాయుడు అదే మాటలు చెప్తున్నాడు. అంతే తప్ప ప్రజలకి మంచి చేసే పరిస్థితి అయితే ఈ కూటమి ప్రభుత్వం చేయట్లేదని చెప్పని అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా కరోనా కష్టకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలని చేరవేసే విధంగా, ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందే విధంగా కులాలకి, మతాలకి, రాజకీయ పార్టీలకి అతీతంగా కూడా కార్యక్రమాలు చేశారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నారండి, వైసీపీ పార్టీ వాళ్ళకి మీరేం చేయబాకండి అని చెప్పని విభజించి పాలించే విధంగా, అంటే సంక్షేమ పథకాల అమలులో కూడా వివక్ష చూపెట్టే విధంగా పరిపాలన జరుగుతుంది. ఇది చాలా బాధాకరం, చాలా బాధాకరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తేనే తట్టుకోలేని పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కూటమి నాయకులు కానీ. ఎందుకంటే వ్యతిరేకత వచ్చిన ప్రభుత్వం నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత సంవత్సర కాలంలోనే వ్యతిరేకత వచ్చిన ప్రభుత్వం ఏదంటే కూటమి ప్రభుత్వం అని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి భారతదేశం అంతా కూడా అనుకుంటే, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా అనుకుంటారు. ఎందుకంటే ప్రజలకి చేసింది ఏమీ లేకపోయినా అమరావతి అని చెప్పని ఏదో ప్రజల్ని భ్రమంలో చూపెట్టి అప్పులు రూపకల్పనలో సృష్టికర్తలాగా నేను సంపద సృష్టిస్తా అని చెప్పని ఎన్నికల ముందు ఎడాపడా వాగ్దానాలు చేసేసి అది అప్పులు సృష్టించుకుంటున్నాడు. ఇప్పుడు దాదాపు లక్ష డెబ్బై వేల కోట్ల పైన అప్పు చేసిన వ్యక్తి ఈరోజు ఏం పథకం ఇచ్చావంటే చెప్పేదానికి సమాధానం లేదు, ఏం అభివృద్ధి చేసావంటే చెప్పేదానికి సమాధానం లేదు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఇంత అప్పులు చేసి డబ్బులన్నీ ఏమైపోయినాయి, ఈ డబ్బుల్ని ఎక్కడ ఖర్చు పెట్టారు, ఈ డబ్బులన్నీ ఎవరి జేబులోకి వెళ్ళిపోతున్నాయి, ఎందుకు పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించట్లేదు? మీరు ఆర్థిక వ్యవస్థని పటిష్టం చేయాలంటే రోశయ్య గారు ఏదైతే ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ఆర్థిక వ్యవస్థని పటిష్టం చేశారో ఆ విధంగా పటిష్టం చేస్తే గానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగుపడే పరిస్థితి లేదు. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వానికి నో నూకలు చెల్లి రోజులు దగ్గరలో పడ్డాయని తెలియపరచుకుంటూ స్వర్గీయ రోశయ్య గారికి ఘనంగా నివాళులర్పించుకుంటూ వారి ఆశయాల్ని, వారి ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరు ముందు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కూడా నేను కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తుంది.
ఏం కావాలరా?
సరిచేయమని.
రా మరి వెళ్దాం, సరి చేస్తుందా?
అన్నయ్య మైక్ ఇచ్చేద్దాం.
మా చటర్జీ గారు, కోటిరెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు, కార్పొరేటర్లు, అలాగే మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు అందరం ఈరోజు వచ్చి ఏదైతే రోశయ్య గారికి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని అన్నది మేము ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి సీఎంగా ఒక దిశానిర్దేశం చేసిన ఒక ప్రజ్ఞాశాలి, ఎందుకంటే ఒక ఫైనాన్షియల్ మినిస్టర్గా మనకి ఎంతో తెలుగు రాష్ట్రాలకి ఎంతో అందించారు. ఆయన ప్రతిభతో ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి రోశయ్య గారు. ఆయనకి గవర్నర్గా కూడా చేసి ఎంతో ప్రజ్ఞత కలిగిన రోశయ్య గారిని ఈరోజు ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. ఎందుకంటే గతంలోన ఎంతోమంది భారతదేశాన్ని ఏలిన వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏలిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి కొత్త గొప్ప తెలిసిన వ్యక్తి అంటే ఈ జనరేషన్కి, గత జనరేషన్కి నైంటీస్ ఎయిటీస్లో ఉన్న జనరేషన్ తెలిసిన వ్యక్తి రోశయ్య గారు, రాజశేఖర్ రెడ్డి గారు, ఇలాంటి మహానాయకులు ఉన్నారు. ఇలాంటి మహానాయకులను స్మరించుకొని వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ పాలనలోన ఆంధ్ర రాష్ట్రానికి ఏం మంచి జరిగింది అన్నది మనం చూసుకోవాలి. చూసి అలాంటి పెద్దల అడుగుజాడల్లో నడవాలి, అలాంటి పెద్దల్ని స్మరించుకోవాలి. స్మరించుకుంటేనే ఇప్పటి ఉన్న జనరేషన్ కూడా వాళ్ళంటే ఏంటన్నది తెలుస్తుంది, వాళ్ళు ఏం చేశారు రా ఆంధ్ర రాష్ట్రానికి అన్నది కూడా తెలుస్తుంది అన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు రోశయ్య గారి జయంతి వేడుకలు అన్నది ఇక్కడ విగ్రహం స్థాపించుకోవటం కానీ, ఆ విగ్రహానికి ప్రతి సంవత్సరం కొనకళ్ళ విద్యాధరరావు గారి ఆధ్వర్యంలోన, ఆయన ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలోన ఘనంగా జయంతి వేడుకలు కానీ వర్ధంతి వేడుకలు కానీ నిర్వహించటం అన్నది జరుగుతుంది. ఇప్పుడు రాష్ట్ర పరిపాలన ఎట్లా ఉంది అని అన్నది మనం చూస్తున్నాం. ఏ రకంగా వాళ్ళు హామీలు ఇచ్చి ఏ రకంగా తుంగలో తొక్కుతున్నారు, ఏ రకంగా రాష్ట్ర అభివృద్ధిని పూర్తిగా వాళ్ళు తుంగలో తొక్కుతున్నారు అన్నది మనం చూస్తున్నాం. అమరావతి అభివృద్ధి కోసం వచ్చినారు కానీ వాళ్ళు ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం ఈ కూటమి పాలన లేదు అన్నది ప్రజల అభిప్రాయం, అలాగే మా అభిప్రాయం కూడా. ఎందుకంటే ఏ పొద్దు అమరావతి అభివృద్ధి అమరావతి అభివృద్ధి అమరావతిని అభివృద్ధి చేయండి, మేమేం కాదంటలేదు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా వాళ్ళ సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి, అలాగే రాష్ట్ర అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకొని పరిపాలన చేయాలి. పూర్తిగా రాష్ట్ర అభివృద్ధి అన్నది కుంటుపడింది, అలాగే సంక్షేమం అన్నది పూర్తిగా కుంటుపడింది. ఎన్నో ఫంక్షన్లు తీసేస్తున్నారు, ఎంతో మంది రేషన్ కార్డులు తీసేస్తున్నారు, ఎందుకు తీస్తున్నారో తెలియట్లేదు. వికలాంగులు కూడా ఈరోజు ఫంక్షన్లు పోతున్నాయి, ఎందుకు పోతున్నాయో తెలియట్లేదు. వాళ్ళు వికలాంగులు, వాళ్ళు ఏ పని చేసుకోలేరు. వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రుల మీద ఎంత ఆధారపడతారో మనకు తెలుసు. వాళ్ళకి ఏ రకంగా మందులు కానీ, వాళ్ళకి ఏ రకంగా డాక్టర్స్ కానీ కావాలి, వాళ్ళకి ఎంత ఇంట్లోనే సేవ చేయాలి అన్నది తెలుసు. అలాంటి వాళ్ళ ఫంక్షన్లు కూడా తీసేస్తుంటే మరి ఆ తల్లిదండ్రులు బయటికి వెళ్ళి పనే చేస్తారా, వికలాంగులుగా ఉన్న పిల్లల్ని ఇంట్లో నా తల్లి చూసుకుంటారా అన్నది ఒకసారి పరిశీలించుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. వికలాంగులు అన్న వాళ్ళకి ఎవరికి పెన్షన్లు తీయకుండా ఉంటే బాగుంటుంది, కానీ చాలా వరకు పెన్షన్లు తీసేస్తున్నారు వికలాంగులకి. దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, వికలాంగులు అన్న వాళ్ళకి పెన్షన్లు తీయొద్దు.
జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు. ఆంధ్ర రాష్ట్ర పరిపాలనకి ముద్దు పేరు రోశయ్య గారు. ఆర్థిక సంస్కరణలతో పాటు ఆర్థిక బడ్జెట్ని పదహారు సంవత్సరాలు ప్రవేశపెట్టినటువంటి మహా మేధావి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడైనా గుర్తు తెచ్చుకోవాలి. అప్పు లేకుండా రాష్ట్ర బడ్జెట్ని ఇన్ని సంవత్సరాలు తీర్చిదిద్దినటువంటి ఏకైక నాయకుడు రోశయ్య గారు. అలాగే తమిళనాడు గవర్నర్గా, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక సేవలు చేసి, అనేక రాష్ట్రంలో అనేక మంత్రిత్వ శాఖలు చేసి, ఎమ్మెల్సీగా, ఎంపీగా, పిసిసి అధ్యక్షుడిగా అనేక పదవులు అలంకరించి ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు. ఆయన్ని సంస్మరించుకోవడం, ఆయన యొక్క ఈరోజు విజయవాడ మహానగరంలో త్రిమూర్తి చౌక్లో విజయవాడ ఆర్యవైశ్య సంఘ నాయకులు, అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ నాయకులు వారందరి సమక్షంలో గౌరవనీయులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మేయరు, కార్పొరేటర్లు, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరి సమక్షంలో ఈ జయంతి వేడుకలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆయన యొక్క ఖ్యాతిని లేదా ఆయన యొక్క ఆదర్శాన్ని ఇప్పుడున్న భావితరాలు ఖచ్చితంగా అప్పు చేయకుండా రాష్ట్రాన్ని బడ్జెట్తో ఎలా ప్రవేశపెట్టాలి, ఆర్థిక సంస్కరణ అంటే ఏంటి అనేది ఒక్క కొణిజేటి రోశయ్య గారిని చూసి మన అందరం నేర్చుకోవాలి. ఈ సందర్భంగా ఆయనకి విజయవాడ ఆర్యవైశ్య సంఘం తరపున, విజయవాడ ప్రజానీకం తరపున, అందరి తరపున మరొక్కసారి జయంతి వేడుక సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తూ మీ అందరికీ సెలవు తీసుకున్నాను. Thank.
Like, subscribe and press the bell icon for new updates.